Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So రైతు రుణమాఫీ సంబంధించిన మనకైతే ముప్పై వేల కోట్లు అనేది మనకైతే మొదటి విడత ఇంకా డబ్బులు రాని వాళ్ళు ఏం చేయాలో, ఒక లక్ష రూపాయలు మొదటి విడతలో రుణమాఫీ జరగని వాళ్ళు ఏం చేయాలో, ఆ డబ్బులు అనే రుణమాఫీ అనేది మన బ్యాంకులో రావాలి ఏం చేయాలో వీడియోని అయితే చూద్దాం. అలాగే రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మనకైతే ఒకటి రెండో విడత మనకైతే చాలా అవ్వడం అయితే జరిగింది. సో ఒకటో విడత నిన్నటి నుంచి అయితే చాలా అవ్వడం అయితే జరిగింది. సో రైతు భరోసా ఇంకా డబ్బులు కూడా పడని వారు ఏం చేయాలి వీడియోని అయితే చూద్దాం. మరియు రైతు భరోసా సంబంధించిన రైతు రుణమాఫీ సంబంధించిన కీలక అప్డేట్స్ అనేది ఈ వీడియోలో అయితే మనం అయితే మాట్లాడదాం. అలాగే ఇంకెవరైనా మొదటి విడతలో డబ్బులు రాకపోతే మనకైతే రైతు రుణమాఫీ రైతు భరోసా సంబంధించిన వాళ్ళు ఏం చేయాలో, మనకైతే ఏం అప్డేట్ చేసుకోవాలో, ఏం లింక్ చేసుకోవాలో వీడియోలో అయితే పూర్తి అప్డేట్ వివరాలు అనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియోని అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నారంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మన లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన ఇప్పటివరకు అయితే ఒకటో ఒకటో విడత రుణమాఫీ డబ్బులు అనేవి పూర్తిగానైతే చెల్లించవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లించింది. సో అలాగే ఇప్పటి వరకు ఒక రుణమాఫీ మొదటి విడత రుణమాఫీ డబ్బులు పడని వాళ్ళు ఏం చేయాలంటే మీ ఆధార్ కార్డు తీసుకొని ఏ ఏ కార్యాలయంలోకి వెళ్ళి అయితే అక్కడనైతే మీ మీ ఆధార్ కార్డు మరియు మీ బ్యాంక్ ఖాతాను చూపిస్తే ఎందుకు పడలేదు, ఏ కారణాల చేతి రుణమాఫీ కాలేదు అయితే వాళ్ళైతే వెల్లడించి దానికి కావాల్సిన పత్రాలు జమ చేసి మీకైతే అప్పుడు డబ్బులు పడడానికి అయితే వాళ్ళైతే అక్కడ సెట్టింగ్ చేసి అయితే మీ బ్యాంక్ అయితే చేస్తారు. అయితే ఈ రైతు రుణమాఫీ సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరియు రెండో విడత డబ్బులు పడని వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఒక లక్ష యాభై వేలు మొదటి విడతలో లక్ష రూపాయలు పడని వాళ్ళు సేమ్ ఏ ఏ కార్యాలయానికి వెళ్ళైతే మీరైతే ఆ పక్కనున్న అప్డేట్ కావాల్సిన అప్డేట్ అనేది చేయించుకొని మీరైతే ఉండవలసిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రిత్వం అయితే కోరారు. సో అలాగే రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటి విడత మనకైతే నిన్నటి నుంచి అయితే చాలా అవడం అయితే జరిగింది. సో అలాగే చాలా మందికి అయితే మెల్లగానైతే ఈ డబ్బులు అనేవి పడుతున్నాయి. రోజుకు ఒక మూడు నాలుగు వేల రైతుల ఖాతాలోనైతే ఈ రైతు భరోసా సంబంధించిన ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది పడుతున్నట్టయితే మనకైతే వెల్లడించడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసా సంబంధించిన ఆగస్టు పదిహేను వరకు మూడు విడతల లోపు మనకైతే రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే ఎకరానికి చొప్పున ఏడు వేల ఐదు వందల రూపాయలు పది ఎకరాలు ఉన్న లోపు ప్రతి వారికి మొదటి విడతలో ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది రైతు భరోసా కింద జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీన్ని కూడా ఎవరైనా పడని వారు ఉంటే సేమ్ ఏ ఏ కారణాలకు వెళ్ళైతే మీ ఆధార్ కార్డు తీసుకొని బ్యాంక్ ఖాతా అనేది లింక్ ఉందో లేదో, అప్డేట్లో ఉందో లేదో తెలుసుకోవడానికి అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.